నందుకు వాళ్ళకి నేను ఏమి చేయలేదు, కానీ వాళ్ళు ఇప్పటి వరకు కూడా నాకు వాళ్ళు భూములు తాకట్టు పెట్టాల్సిన అవసరం ఏముంది అంత ముసలోళ్ళు అంటే? ఇదంతా ప్రీ ప్లాన్డ్ గానే జరిగింది.
ఏందమ్మా, ఎందుకు మిమ్మల్ని జైలుకు పంపించే అంత ప్లాన్ జరిగిందని మీరు అంటున్నారు? ఏంటి అసలు విషయం, ఎందుకు జరిగింది?
నేను దానికి క్లారిటీ ఇస్తాను నేను. ఇది జస్ట్ నా అకౌంట్లో ఎంత అమౌంట్ పడ్డాయో దాని త్రూ అది అక్కడ ఉంది కాబట్టి రుజువుగా నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏదైనా నాకు 100 రూపాయలు వేసినా అకౌంట్లోనే వేస్తారు. అలాంటిది ఆ రుజువులు ఉన్నాయి కాబట్టి అది సాక్ష్యాలను బట్టి అక్కడ కేసు ఫైల్ చేశారు. ఓకే, నాకు న్యాయ వ్యవస్థ మీద, పోలీస్ వ్యవస్థ మీద చాలా గౌరవం ఉంది. ఇప్పటికి కూడా నేను వాళ్ళనే నమ్ముతున్నాను. జడ్జీలు ఏదైనా నిర్ణయం పాజిటివ్గానే ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే భోలేనాథ్ ఉన్నాడు. డబ్బులు వేసింది ఒకరు, కేసు పెట్టింది ఇంకొకరు.
అదే అడగబోతున్నాను, అఘోరి శ్రీనివాస్.
బట్ నేను శారీరకంగా నేను పనికిరాను కదా. How can then is impossible then physical? అది నేను అడుగుతున్నాను. నేను దానికి పనికే రాను, అదే వద్దు, నాకు అంగమే లేదని నేను ఆల్రెడీ సర్టిఫికెట్లు, నేను ఎక్కడెక్కడ సర్జరీ చేపించుకున్న డాక్టర్లు, హాస్పిటల్, అంత పెద్ద పెద్ద హాస్పిటల్ ఉన్నాయి, నేను ఎలా చేయగలుగుతాను?
ఎందుకు ఇటువంటి కట్టుకథనా లేదంటే ఇటువంటి మీరు అబద్ధం చెప్తున్నారా?
నేను ఏమంటున్నా, నేను అబద్ధం చెప్తున్నాని ఇప్పటికి కూడా ప్రజలు అనుకుంటే, న్యాయ వ్యవస్థలు అనుకుంటే, పోలీసు వ్యవస్థలు కూడా అనుకుంటే నేను టెస్టులకు రెడీ. ఇంకా దీనికంటే ఎక్కువ ఇంకా నేను చెప్పలేను.
పలుసార్లు జైలు నుండి నేరుగా జ్యుడిషియరీ అంటే జ్యుడిషియరీ గురించి మాట్లాడద్దు, కానీ
నందుకు వాళ్ళకి నేను ఏమి చేయలేదు, కానీ వాళ్ళు ఇప్పటి వరకు కూడా నాకు వాళ్ళు భూములు తాకట్టు పెట్టాల్సిన అవసరం ఏముంది అంత ముసలోళ్ళు అంటే? ఇదంతా ప్రీ ప్లాన్డ్ గానే జరిగింది.
ఏందమ్మా, ఎందుకు మిమ్మల్ని జైలుకు పంపించే అంత ప్లాన్ జరిగిందని మీరు అంటున్నారు? ఏంటి అసలు విషయం, ఎందుకు జరిగింది?
నేను దానికి క్లారిటీ ఇస్తాను నేను. ఇప్పుడు దాని త్రూ అది అక్కడ ఉంది కాబట్టి రుజువుగా నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏదైనా నాకు 100 రూపాయలు వేసినా అకౌంట్లోనే వేస్తారు. అలాంటిది ఆ రుజువులు ఉన్నాయి కాబట్టి అది సాక్ష్యాలను బట్టి అక్కడ కేసు ఫైల్ చేశారు. ఓకే, నాకు న్యాయ వ్యవస్థ మీద, పోలీస్ వ్యవస్థ మీద చాలా గౌరవం ఉంది. ఇప్పటికి కూడా నేను వాళ్ళనే నమ్ముతున్నాను. జడ్జీలు ఏదైనా నిర్ణయం పాజిటివ్గానే ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే భోలేనాథ్ ఉన్నాడు. డబ్బులు వేసింది ఒకరు, కేసు పెట్టింది ఇంకొకరు.
అదే అడగబోతున్నాను, అఘోరి శ్రీనివాస్ నన్ను
కష్టాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు, గర్ల్ కష్టాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు, రెండింటి కష్టాలు ఎలా ఉంటాయో తెలుసు. బట్ నేను శారీరకంగా నేను పనికిరాను కదా. How can then is impossible then physical? అది నేను అడుగుతున్నాను. నేను దానికి పనికే రాను, అదే వద్దు, నాకు అంగమే లేదని నేను ఆల్రెడీ సర్టిఫికెట్లు, నేను ఎక్కడెక్కడ సర్జరీ చేపించుకున్న డాక్టర్లు, హాస్పిటల్, అంత పెద్ద పెద్ద హాస్పిటల్ ఉన్నాయి, నేను ఎలా చేయగలుగుతాను?
ఎందుకు ఇటువంటి కట్టుకథనా లేదంటే ఇటువంటి మీరు అబద్ధం చెప్తున్నారా?
నేనేమంటున్నా, నేను నేను అబద్ధం చెప్తున్నాని ఇప్పటికి కూడా ప్రజలు అనుకుంటే, న్యాయ వ్యవస్థలు అనుకుంటే, పోలీసు వ్యవస్థలు కూడా అనుకుంటే, నేను